హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. మీరు చూడడం వల్ల నాకు అనేది వాచ్ అవర్స్ అనేది కౌంటింగ్ అవుతుందన్నమాట. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే ఫ్రిడ్జ్లో అన్నీ తీస్తున్నాను. ఇంక ఇగోండి ఇన్ని రకాల పాలు అనమాట. అంటే ఈ మధ్య నేను పాలు అనేది తోడు పెట్టడం లేదు, అందుకనే ఏం చేయాలో అర్థం కాక పన్నీరు చాలా రోజులు అయిందనమాట చేసి, homemade paneer చేసి. అందుకని ఇంకా 4 లీటర్ పాలు ఉన్నాయన్నమాట. అందుకని ఈరోజైతే పన్నీర్ చేద్దాం అనుకుంటున్నాను. మేమైతే గేదె పాలు పోయించుకుంటాము. నా వీడియో చూసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట మేము పాలు పోయించుకుంటామనే విషయము. ఇంకా ఎందుకంటే నేను ఇన్ని రోజులు పాలు పోయించుకొని తోడు పెట్టలేదు. మా ఇంట్లో పాలు తాగడానికంటే ఇంకా పెరుగు ఎక్కువ తింటామన్నమాట. మా బావకి ఈ మధ్య జలుబు మొత్తం స్టార్ట్ అయ్యి ఇంకా అందుకని ఇంకా 10 రోజుల నుండి ఇంకా పెరుగు అలాంటివి ఏమీ దాని జోలికి పోలేదనమాట. ఇంకా పాలు రోజు పోయించుకుంటున్నాం. అలా తీసుకెళ్ళి గిన్నెలతో పాటు ఫ్రిడ్జ్ అంతా ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా సడన్గా చూసేసరికి ఫ్రిడ్జ్ మొత్తం ఇంకా పాలు ఉన్నాయి. ఇంకా పన్నీర్ చేసేద్దామని అని చెప్పేసి ఇంకా 4 లీటర్ అనమాట పాలు, గేదె పాలు అవి. ఇంకా అలాగే ఇంకా అప్పుడే ఇంక మళ్ళీ పాలు వచ్చాయి. అవైతే తోడు కోసము మొత్తం అయితే 5 లీటర్లు. ఇంకా 1 లీటర్ వచ్చేసేమో ఇంకా పెరుగు తోడు పెట్టేస్తున్నాను. ఇంకొంచెం పాలేమో టీ పెడుతున్నాను. మా బాబు అయితే టీ అడిగారు. ఆ పెద్ద తప్పలు కనిపిస్తుంది కదా, అదైతే నేను పన్నీర్ కోసం పాలు అనేది మరగబెట్టుకుంటున్నాను. ఈ మధ్య నేను టీ పెట్టడం లేదు కదా, పంచదార అయిపోయిన విషయం కూడా నాకు తెలియలేదనమాట. ఇంకేం చేయాలి అర్థం కాక ఇంక ఇంట్లో అయితే పటికి బెల్లం ఉంది, అది పౌడర్ ఉందనమాట. అందుకని ఒక స్పూన్ వేసేసాను. ఏమైంది, స్వీట్ కోసమే కదా అని చెప్పి అదైతే వేసేసి ఇంకా టీ అయితే మరుగుతుంది. అటువైపు పాలు మరుగుతున్నాయి ఇంకా తోడు పెట్టడానికి. ఇంకా దాంట్లోనికి వెనిగర్ కావాలి కదా, నేనైతే వెనిగర్ కంటే నేను నిమ్మకాయలు వేస్తాను. తీరా చూస్తే ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు అనేది లేవు, ఇంకా అలా ఎండిపోయినవి ఉన్నాయన్నమాట. కాకపోతే జ్యూస్ అనేది బాగానే ఉంది. ఇంతలో టీ అయిపోయింది కదా, బావకైతే ఇంకా నేను గ్లాసుల్లో వేసేసి ఇచ్చేసాను. 2 గ్లాసులు టీ వచ్చిందనమాట. ఇంకా నేనైతే టీ తాగాను కదా, ఇంకా సాయి కొంచెం ఇచ్చేసాను. ఇంక ఇటువైపు అయితే పాలు కూడా తోడు పెట్టడానికి పాలు మరిగిపోయినాయి, అవి కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఎంతలోగా నిమ్మకాయలు అయితే కట్ చేసుకొని జ్యూస్ అంతా పిండుకోవాలి. ఎండిపోయినాయి కదా, ఎలా ఉంటాయేమో అనుకున్నాను, కాకపోతే బాగానే ఉన్నాయి, జ్యూసీగా బాగానే ఉన్నాయన్నమాట. పైన ఎండిపోయినట్టు కలర్ కనిపిస్తుంది. ఫస్ట్ అయితే 3 కాయలు తీసుకున్నాను. ఇంకా ఇవి లేకపోతే ఇంకా గార్డెన్లో నిమ్మకాయలు ఉన్నాయి కదా, అవి తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే గార్డెన్లో అలాంటివి హార్వెస్ట్ చేయడానికి మనసు ఒప్పడం లేదు, ఎందుకంటే చెట్టు నిండా ఉన్నాయన్నమాట కాయలు, నిమ్మకాయలు. ఇంకా సర్లే అని ఇంట్లో ఉంటే ఈ కాయలు అయితే ప్రస్తుతానికి జ్యూస్ అయితే పిండేస్తున్నాను. ఇంకా నిమ్మకాయ జ్యూస్ పిండిన తర్వాత దాంట్లో గింజలు ఉంటాయి కదా, అవి అయితే సపరేట్ చేసేస్తున్నాను. ఇంకా గింజలన్నీ తీస్తామనుకోండి మనకి త్వరగా అయిపోతుంది. ఈ జ్యూస్ బాగానే వచ్చింది. ఫస్ట్ అయితే 3 కాయల జ్యూస్ అయితే తీసాను. ఇది సరిపోకపోతే మళ్ళీ తీయొచ్చులే అనుకుని ఫస్ట్ అయితే 3 కాయలు అనమాట పిండాను. ఇంకా పాలు ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇంకా ఇలా పొంగు రాగానే ఇంకా లెమన్ అయితే వేసేస్తున్నాను. లెమన్ జ్యూస్లో కొంచెం వాటర్ కలుపుకొని వేసుకుంటే బాగుంటుంది.
ఇంకా ఫస్ట్ మన క్వాంటిటీ ఎక్కువ కదా, నేను ఇది ఫస్ట్ టైం అనమాట 4 లీటర్లు పాలతోని paneer చేయడము. లీటర్ పాలతోని 2 లీటర్ పాలతోని అయితే చేశాను. 4 లీటర్లు మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఎలా వస్తుందో ఏంటో అనుకుంటున్నాను. కాకపోతే paneer చేయడం చాలా ఈజీ. ఇంక ఇగోండి పన్నీరు ఇందులో అదే పాలల్లో ఇంక నేను లెమన్ వేసిన తర్వాత ఇలా ఉందనమాట. సరిగ్గా ఇరగలేదు పాలు. ఇంకా అందుకనే మళ్ళీ ఒక 2 కాయలు అనేది ఇంకా కట్ చేసేసి జ్యూస్ పిండేసి మళ్ళీ వేసాను అనమాట. అంటే మనకి పాలుకు పాలు ఇంకా నీళ్ళకి నీళ్ళు సపరేట్ అయిపోవాలి. ఇంకా ఇగోండి paneer మొత్తం ఇరిగిపోవాలన్నమాట. అదే పాలు మొత్తం ఇరిగిపోవాలి, పాలుకు పాలు సపరేట్ అయిపోవాలి. ఇలాగ paneer అయితే మనకి రెడీ అయిపోయింది. ఇగోండి 2 మినిట్స్లో మనకి అంటే పులుపు అనేది కరెక్ట్గా వేసుకోవాలి. వెనిగర్ కంటే నిమ్మకాయతో బాగానే వచ్చింది. 5 నిమ్మకాయలు పట్టాయి 4 లీటర్ల పాలకి. గేదె పాలతో ఫస్ట్ టైం అనమాట చేయడము. ఇలాగా మనం ఇప్పుడు paneer రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే మనం వడకట్టుకోవాలి. ఇంకా చిల్లులు గరిటె ఉంటుంది కదా, చిల్లులు గరిటెతోని అలాగే చిల్లులు గిన్నె ఉంటుంది, దానిపైన అయితే నేను వైట్ క్లాత్ తీసుకున్నాను. మనకి ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే పన్నీర్కి కలర్ ఏమైనా అంటకూడదు కాబట్టి వైట్ క్లాత్ అనేది నేను తీసుకున్నాను. ఇంకా వైట్ క్లాత్ తీసేసుకొని ఇంకా అలాగా వడకట్టేస్తున్నాను అనమాట ఈ విధంగా. అలా వంపితే మొత్తం వాటర్ అంతా ఎక్కువైపోద్దని చెప్పేసి ఇలా జాలీ ఉంటుంది కదా, ఇలా జాలీలో వేసేసి ఇంక మొత్తం వడగట్టేసాను అనమాట. ఇగోండి లైట్గా చిన్నగా అడుగు పట్టింది అంతేని. ఇంకా అది సింక్లో వేసేసాను అనమాట. ఇప్పుడు మనం పన్నీర్కి ఇందులో లెమన్ వేసాం కదా, పులుపు వస్తుంది, అందుకనే మంచినీళ్ళతోని మంచిగా 2 టైమ్స్ ఇలాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ నేను వాష్ చేసుకున్నాను. బయట పన్నీర్కి మనం ఇంట్లో చేసే పన్నీర్కి చాలా ఫ్రెష్నెస్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే బయట తీసుకొచ్చింది 2-3 రోజుల్లో చేయకపోతే పులుపు వాసనలాగా వచ్చేస్తుంది. అదే మనం ఇంట్లో చేసుకుంది 1 వీక్ చేసుకునే అదే 1 వీక్లో మనమైనా వండుకోవచ్చు, ఏం కాదనమాట పన్నీరు. ఇంక ఇగోండి మొత్తం ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా క్లాత్ని ఇలా ఇవి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పిండుకోవాలి. ఇలా పిండుకొని ఆ వాటర్ అంతా వచ్చేలా చూసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే మనం paneer ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. లేదు మనకి క్యూబ్స్ లాగా అంటే కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలనుకుంటే మాత్రం దీనిపైన ఈ విధంగా రౌండ్గా చుట్టేసి దానిపైన బరువైన వస్తువు పెట్టుకోవాలి. నా దగ్గర రుబ్బురోలు ఉంది, చిన్న రుబ్బురోలు ఉంది, అలాగే పెద్ద రుబ్బురోలు ఉంది. కాకపోతే అంత పెద్ద రుబ్బురోలు అవసరం లేదు, అందుకే దాని మీద ఉంటుంది కదా గొడ్డ, అదనేది రుబ్బురోలు గొడ్డ అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పెట్టి 1 అవర్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను. 1 అవర్కి నాకు నిజంగా అండి చాలా బాగా వచ్చింది. చూస్తే నేనే ఆశ్చర్యపోయాను అనమాట. గేదె పాలతో paneer చేయడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా అంతకుముందు ప్యాకెట్ పాలతో చేస్తే నాకు 2 అవర్స్ పైనే పట్టింది, అది లీటర్ పాలతో చేశాను అనమాట. అయితే ఇది మాత్రం గేదె పాలు ఎంత గట్టిగా వస్తుందని అస్సలు అనుకోలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటే టెంప్టింగ్గా ఉందనమాట, కేక్ ముక్కల్లాగా. నిజంగా అసలు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మరి మీకు చూస్తే ఎలా అనిపిస్తుందేమో కానీ చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు ముక్కలు కూడా చూడండి ఎంత బాగున్నాయంటే అసలు కొంచెం కూడా చెక్కు చెదరలేదనమాట, అంత బాగా వచ్చింది. అంటే మనకి క్లాత్ అనేది సరిగ్గా పెట్టలేదనమాట, అందుకే ఆ షేప్ వచ్చింది పైకి, అంటే ఇలా చుట్టాను కదా అందుకనే. ఇగోండి ఇప్పుడు ముక్కలు అయితే మంచిగా కట్ అయిపోతున్నాయి.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తుంటే మా బావ అయితే అంటున్నారు చిన్న చిన్న ముక్కలు కట్ చేయని. మా బావకి కర్రీస్లో వెజిటేబుల్స్ కానీ ఏవైనా చిన్నగా కట్ చేయాలంటారు. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో. ఇంకా మా పిల్లలు కూడా పన్నీర్ చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడైనా కర్రీస్ చపాతీకి ఏమైనా కావాలంటే పన్నీర్ బయట ఉంటే తెచ్చి కర్రీ చేస్తాను అనమాట. ఆ పన్నీర్కి ఈ పన్నీర్కి చాలా డిఫరెన్స్గా ఉంది నిజంగా. అంత బాగుంది కూడా ఈ పన్నీర్ అయితే నిజంగా మాటల్లో చెప్పలేను. మీరే చూస్తున్నారు కదా స్వయంగా. 1 అవర్ పాటు పక్కన పెట్టాను అంతే. ఎంత బాగున్నాయో, ఫ్లఫీగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా వస్తుంది ఏంటనేది. నాకు 4 లీటర్ల పాలకి నాకు వెయిట్ కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో. ఈ పన్నీర్ చూస్తుంటే ఎప్పుడెప్పుడు కూర చేయాలా, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి చూడడానికి. ఇగోండి చూడండి ఎంత ఫ్లఫీగా ఉన్నాయో. జాగు పాపకైతే ఈ పన్నీర్ కూర అంటే చాలా ఇష్టం అనమాట. పన్నీర్ ముక్కలు బాగా తింటుంది. హై ప్రోటీన్ కదా, మనం నాన్ వెజ్ తినకపోయినా సరే ఈ పన్నీర్ తింటే చాలా మంచిది. నాకైతే అనిపించింది బయట పన్నీర్ కంటే మనం హోమ్ మేడ్ చేసుకుంటేనే మంచిదని. ఎందుకంటే తక్కువ వచ్చినా పర్లేదు, మనం ఇంట్లో చేసుకుంటే మంచిది అనిపించింది. ఇంక నేనైతే ఇప్పుడు ఇలా ముక్కలు కోస్తాను కదా పన్నీర్ ముక్కలు, ఇప్పుడైతే బాక్స్లో పెట్టేసి ఇంకా డీప్ ఫ్రీజర్ అనేది స్టోర్ చేసుకుంటాను. పన్నీర్తో అయితే బోల్డ్ రకాల వెరైటీస్ చేయొచ్చు. స్వీట్ చేయొచ్చు, అలాగే పాలక్ పన్నీరు, పచ్చి బఠానీ పన్నీర్ కర్రీ, ఇంకా చాలా వెరైటీస్ చేయొచ్చు అనమాట. నేనైతే ఏం కర్రీ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా అలాగే పన్నీర్ అయితే నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. బాక్స్ నిండా వచ్చిందనమాట. ఈజీగా నేను 1/2 kg ఉంటుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం గేదె పాలతో పన్నీర్ అయితే చాలా బాగా సక్సెస్ అయ్యాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching. Bye bye.